నియంతృత్వ పోకడల నుంచి విముక్తి, ఇక ఇనుప కంచెలు తొలగి ప్రజాపాలన ప్రారంభం, 100 రోజుల్లో 6 గ్యారంటీల అమలు, 6 నెలల్లో డిఎస్సి, ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు, మాదక ద్రవ్యాలను నిర్మూలిస్తాం, మేడిగడ్డ అన్నారం పైన విచారణ, అప్పుల్లో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం, రాష్ట్ర ఉభయ సభలను ఉద్దేశించి చేసినటువంటి గవర్నర్ ప్రసంగం ఇది. బేసిక్గా ఇది గవర్నర్ ప్రసంగం లెక్క అయితే లేదయ్యా. నిన్న ఎవడైనా చూస్తే అది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ లీడర్ మాట్లాడితే ఎట్లా ఉంటుందో అట్లనే ఉంది. ఇంకా అన్నింట్లలో ఇదే రాసిరు. ఏమని రాసిరు? నియంతృత్వం పోకడల నుంచి విముక్తి కలిగింది అని చెప్పేసి అందరూ ఇదే రాయడం జరిగింది. ఇక ఆంధ్రజ్యోతి కూడా ఇదే రాయడం జరిగింది, నియంతృత్వ పాలన నుంచి విముక్తి అని చెప్పేసి వీళ్ళు ఇదే రాసిర్రు, నిర్బంధం నుంచి విముక్తి అని చెప్పేసి వీళ్ళు ఇదే రాసిర్రు. అన్ని పత్రికలన్నీ కూడా ఇదే భజన. ఈమె నిన్న ఆమెకి ఇచ్చినటువంటి నోటుని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్యాబినెట్ ఆమోదించి ఆమెకు స్పీచ్ ఇస్తారు. సో ఆ స్పీచ్ని యాస్టీజ్గా వచ్చి ఆమె చదివేసింది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈమె ఇన్ని మాట్లాడింది కదా, గతంలో కేసీఆర్ ప్రభుత్వం కూడా ఈమె ప్రభుత్వమే. అంటే అప్పుడు ఈమెనే గవర్నర్గా ఉంది, ఇప్పుడు ఈమెనే గవర్నర్గా ఉంది. గత ప్రభుత్వాన్ని ఈమె విమర్శిస్తుంది అంటే అప్పుడు ప్రభుత్వానికి రిప్రజెంటేటివ్గా ఉన్నటువంటి ఈ గవర్నర్ గారు తనని తానే విమర్శించుకున్నట్టు. ఇక్కడ ఒక లాజిక్ మర్చిపోతుంది ఆమె. ఇప్పుడు ఈమె ఏమని మాట్లాడుతుంది? మాట్లాడేటప్పుడు నా ప్రభుత్వము, నా ప్రభుత్వము, నా ప్రభుత్వము అంటది. అంటే ఈమె ప్రభుత్వానికి రిప్రజెంటేటివ్ అన్నట్టు. సో అలాగే గతంలో కూడా కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఆ స్పీచ్లలో కూడా నా ప్రభుత్వం ఇంత అద్భుతాలు చేసింది, నా ప్రభుత్వం ఈ విధంగా పెట్టుబడులు తెచ్చింది, నా ప్రభుత్వం ఈ విధంగా రైతులకు నీళ్ళు ఇచ్చింది అని చెప్పేసి ఇట్లా నా ప్రభుత్వం అనే మాట్లాడింది. మరి మొన్నటిదాకా నీ ప్రభుత్వమే అని చెప్పుకున్నటువంటి గవర్నర్ మేడము ఇవాళ పార్టీ మారంగానే, ప్రభుత్వం మారంగానే గత ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే ఆ రోజు ఆ ప్రభుత్వాన్ని మెచ్చుకున్న నా ప్రభుత్వం అద్భుతమైన ప్రభుత్వం అని చెప్పేసి మీరు స్పీచ్లు ఇచ్చినా మీకు మీరే విమర్శలు చేసుకున్నట్టు. ఈ లాజిక్ మర్చిపోయి ఆమెకు ఆమెనే చెప్పుకున్నటువంటి కథ మనం చూస్తూ ఉన్నాం.